ముందుగా మన యూట్యూబ్ ప్రేక్షకులకు నా యొక్క ధన్యవాదములు. ఇంకా భార్యాభర్తలు కానీ, ప్రేమికులు కానీ, లేదా మనం కలిసి బతకాలనుకున్న వాళ్ళు కానీ ఏదో ఒక గొడవ పడి విడిపోతూ ఉంటారు. దానికి చక్కని పరిష్కారం ఈ యొక్క marugu mandu. ఈ marugu mandu పెట్టడం వల్ల భార్యాభర్తలు కొట్లాడి విడిపోయినా, ప్రేమికులు తిట్టుకొని విడిపోయినా, మనకు కావాలనుకున్న వాళ్ళు కూడా దూరమైన వాళ్ళని దగ్గర చేయడం జరుగుతుంది కేవలం 24 గంటల్లోనే. ఈ చెట్టుని నమ్ముకుంటే చాలా పవర్ఫుల్గా పనిచేస్తుంది. మీరు ఎవరినైతే కావాలనుకుంటున్నారో వాళ్ళకి ఈ యొక్క marugu mandu పెట్టడం కానీ, మనం తయారు చేసిన లిక్విడ్ కానీ రాస్తే మీరు చెప్పినట్టు వినటం, మీ వెనకాల కుక్కలాగా తిరగడం, మీరు ఎలా చెప్తే అలా ఉండటం అనేది జరుగుతుంది. మన ఛానల్కి లైక్ కొట్టి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.